హాయ్ అన్న, కువైట్ లో కొంతమంది డ్రైవర్లు మంచి మంచి లగ్జరీ కార్లు అయితే నడుపుతా ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కార్ పేరు వచ్చేసి డార్జ్. ఇతను మా తమ్ముడు. వాళ్ళ సార్ వాళ్ళ కొడుకు కోసం అయితే ఈ కారు వాళ్ళ సార్ తెచ్చినాడు. కాకపోతే డ్రైవర్ వచ్చేసి మా తమ్ముడే. చూడడానికి స్పోర్ట్స్ కార్ లాగా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది కదా. చాలా మంది కువైట్ పిల్లకాయలు ఈ కార్ అయితే బాగా ఇష్టపడతారు. స్పోర్ట్స్ కార్ లాగా ఉంది కాబట్టి స్పీడ్ కూడా భలే పోతుంది. నా కారు గ్యారేజ్ లో ఉంటే నన్ను అక్కడ డ్రాప్ చేయడానికి మా తమ్ముడు అయితే నాతో పాటు వస్తున్నాడు. నేను ఇండియాలో ఉన్నప్పుడు కువైట్ లో పనిచేసిన వాళ్ళు ఇంటికి వచ్చి నేను కువైట్ లో మంచి మంచి లగ్జరీ కార్లు, కాస్ట్లీ కార్లు తోలంటే ఉతాబద్ధం అనుకున్నా. కాకపోతే ఇది నిజమే. బాగా డబ్బున్న కువైట్ వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం అయితే మంచి మంచి లగ్జరీ కార్లు తీసుకొస్తుంటారు. బెంజ్ కారు, ల్యాండ్ క్రూజరు, ఇంకా బెంట్లీ, ఇంకా రకరకాల కువైట్ లో లగ్జరీ కార్లు అయితే ఉన్నాయి. అవన్నీ డ్రైవర్లు తోలుతానే ఉంటారు. నాకైతే ఈ కార్ను ఒక్కసారి తోలానైతే ఉంటది. కాకపోతే ఏం చేద్దాం, అంత అదృష్టం అయితే నాకు లేదు. ఈ కార్ లోపల చూడండి, ఇంటీరియర్ అయితే ఎంత బాగా అయితే ఉందో, సూపర్ అయితే ఉంది కదా. కువైట్ వాళ్ళు చాలా మంది లంబోర్గిని, ఫెరారీ, లోటస్, ఇంకా కార్వేట్ అని రకరకాల కార్లు అయితే ఉన్నాయి. అయితే వాళ్ళు కొనకొచ్చుకుంటా ఉంటారు. కువైట్ లో పెట్రోల్ చాలా చీప్, అందుకే కువైట్ వాళ్ళు మంచి మంచి లగ్జరీ కార్లు తెచ్చుకుంటారు. పీపాల్ పీపాల్ పెట్రోల్ తాగినా కూడా ఏమి ఇబ్బంది అయితే ఉండదు వీళ్ళకి. కువైట్ లో లగ్జరీ కార్లు తోలే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి.